ఈరోజు బస్వాపూర్ గ్రామంలో మొన్న 30 తారీఖున ఆదివారం రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా. సర్పంచ్ అభ్యర్థిగా నాకు నిన్న సాయంత్రం 5 గంటలకు గుర్తులు ఇవ్వడం జరిగింది. గుర్తులో భాగంగా నాకు 6, బ్యాలెట్ నెంబర్ 6, నాకు వచ్చిన గుర్తు రిమోట్, టీవీ రిమోట్. ఈ రిమోట్ గుర్తు నాది, బ్యాలెట్ నెంబర్ 6. నేను బస్వాపూర్ గ్రామంలో గత 2013 నుంచి 18 దాకా గత మాజీ సర్పంచ్గా చేసిన. నేను 13లో ఎన్నికై 18 దాకా చేసిన. దాని తర్వాత మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్ రావడం వలన వేరే క్యాండిడేట్ సర్పంచ్ కావడం జరిగింది. మరియు మళ్ళీ ఇప్పుడు జనరల్ రావడం జరిగింది. దానిలో భాగంగా నేను నిలబడ్డాను. నా ఓటుకు నాకు ఓటేసి ప్రతి ఒక్కరూ, బస్వాపూర్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఓటేసి ఈ విజయవంతమైన ఓటు నాకు వేసి గెలిపించగలరు. గతంలో నేను సర్పంచ్గా చేసినప్పుడు కుల సంఘాలు, సీసీ రోడ్లు, గ్రామ పంచాయతీ, నేరాల టు బస్వాపూర్ బీటీ రోడ్డు, మరియు ఎల్లమ్మ టెంపుల్ కాడికి రోడ్డు, మరియు అంక్సాపూర్ రోడ్డుకు సిసి రోడ్డు, మన బాలనపల్లె పాత తొవ్వకు సిసి రోడ్డు, ఇంటింటికి సిసి రోడ్డు పోయడం జరిగింది. మరి స్కూల్లో కూడా పైగా బంగ్లా కట్టడం జరిగింది, కిచెన్ షెడ్ కట్టియడం జరిగింది. మరియు ప్రతి వస్తువును ఏది కానీ ఊరిలోనే సమస్య తేలుస్తూ, ప్రజల్లో నేనుంటూ, బస్వాపూర్ గ్రామంలో ఉంటూ, ప్రజల మమేకత పొంది వారితో వారి ఆశీర్వాదాలతో నేను పోయినసారి 13 నుంచి 18 దాకా సర్పంచ్ చేసిన. ఈసారి కూడా నన్ను ఆశీర్వదించి గెలిపించగలరని, భారీ మెజార్టీతో గెలిపించగలరని బస్వాపూర్ గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.